Hi అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా బొంబిడాయిల పులుసు ఎలా రెడీ చేసేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ బొంబిడాయిలు ఇలాగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లోకి మనకి కావాల్సిన చింతపండు కూడా తీసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసేసుకొని అది నానేంత వరకు కూడా పక్కన పెట్టేసుకుందాం. సో అది నానేలోపు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కర్రీ బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు అలాగే ఒక రెండు లేక మూడు పచ్చిమిర్చి తీసేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే మీరు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సో అవి ఫ్రై అయ్యేలోపు నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి కొంచెం అల్లం ముక్కలు ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, అలాగే ఐదు లేక ఆరు వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు కొన్ని ఒక స్పూన్ వరకు ధనియాలు అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని ఒక చెక్క, సో ఇవన్నీ వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోండి. దాన్ని కూడా కరివేపాకు వేసిన తర్వాత కూడా ఒకసారి రెండు ఒక ఒకసారి కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. మనకి తర్వాత ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని కూడా మనం ఇందులోకి వేసేసుకొని ఇలా మెత్తగా కలిపేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బొంబిడాయిల పులుసు ఈ విధంగా చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తుంది. మనకి నార్మల్లీ బొంబిడాయిలు అంటే మనకి ఎక్కువ ముళ్ళు అయితే ఉండవు. సో ఇక్కడైతే నేను ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు మెంతి పొడి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఈ విధంగా కలిపేసుకోవాలి, చూసారు కదా. సో ఇలాగా మనం కలుపుకోవాలి. కలుపుకొని మనం దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ వరకు వేసుకో వేసుకుంటున్నాను. మనకి ఆయిల్ కానీ కారం కానీ ఎక్కువగా ఉంటేనే ఈ బొంబడాయిల పులుసు అనేది చాలా బాగుంటుంది.
సో ఇలా దాన్ని కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైతే మనం చింతపండు ముందుగా నానబెట్టేసుకున్నామో దాన్ని ఇలా పిసుక్కొని చింతపండు పులుసు అయితే మనం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని మనకి ఈ కర్రీలోకి వేసేసుకుందాం. ఏదైతే ఫ్రై చేసుకుంటున్నామో అందులోకి మొత్తం పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా. సో ఇక్కడైతే ఈ విధంగా నేను చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. సో ఒకసారి ఒకసారి మొత్తం కలిసేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ వరకు కూడా బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం వేసిన చింతపండు పులుసు అనేది ఇలా మరుగుతూ ఉండాలి. చూసారు కదా, బుడగడ బుడగలు బుడగలుగా ఎలా వస్తుందో. ఈ విధంగా మరిగే సమయంలో మీరు ఇక్కడ బొంబిడాయి ముక్కలను అయితే ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకోండి. సో అవన్నీ మునిగేంత వరకు మనకి చింతపండు పులుసు అయితే ఉండాలి. రుచికి సరిపడినంత తీసుకోండి, ఎక్కువైతే మనకి బాగోదు. సో ఈ విధంగా మునిగేంత వరకు అయితే సరిపోతుంది. చూసారు కదా, ఒకసారి మనకి ఫిషెస్ని ఇలా పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకొని దీన్ని అయితే మనం కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చేసేయాలి. అప్పుడు మనకి బొంబడాయిల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఇదంతా కాగిపోయి ఇంకా కొంచెం పులుసు ఉంది. సో దీన్ని ఇంకా కొంచెం సేపు మరగనిచ్చేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది, ఇదంతా దగ్గర పడితే. సో ఫైనల్గా నాకైతే ఇక్కడ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బొంబడాయిల పులుసు. దీనిపైన కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసుకోండి, సూపర్ టేస్టీ అయితే ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, బొంబడాయిల పులుసు. సో ఫైనల్గా నాకైతే కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.